2 రూపాయల 49 పైసలు, ₹2.49 per unit. This is the cheapest power in the history of Andhra Pradesh. History of ఆంధ్రప్రదేశ్లో ఇది చీపెస్ట్ పవర్. మూడో టేకవే, ఇంకా అక్కడే ఉన్నాం మనం. ఇంక మూడో టేకవే ఏమిటంటే, ఈ ప్రాజెక్టుకు మాత్రమే inter state transmission charges waiver అంటే ఉండవు అని కేంద్ర ప్రభుత్వం as a special incentive కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి స్పెషల్ ఇన్సెంటివ్ ఇస్తూ లేఖలో మెన్షన్ చేయడం. నేను ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, సంపద సృష్టి అంటే ఏమిటి అని. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా మీకు సంపద సృష్టి మీద. ఒకసారి గమనిస్తే average cost of procurement in Andhra Pradesh ఎంత అని చెప్పి ఒకసారి చూస్తే 5 రూపాయల 10 పైసలు. మనకు 17,000 మిలియన్ యూనిట్స్, 17,000 మిలియన్ యూనిట్స్ మనకు 2 రూపాయల 49 పైసలకే మనకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకొచ్చింది. అంటే 5 రూపాయల 10 పైసల నుంచి 2 రూపాయల 49 పైసలకు, అంటే 2 రూపాయల 60 పైసలు పర్ యూనిట్ సేవింగ్. ఉజ్జాయింపుగా చెప్తాను, 2 రూపాయల 61 పైసా కరెక్ట్గా చెప్పాలంటే. డిసెంబర్ 1వ తారీఖున పవర్ సేల్ అగ్రిమెంట్ జరిగింది. ఇదిగో, this is December 1st power sale agreement. కొంచెం పైకి పోమా, కించికి అక్కడక్కడ. Power sale agreement is made on first day of December 2021. దీంట్లో పార్టీస్ ఎవరెవరు సైన్ చేసినారని చెప్పి చూడాలి.
పార్టీ సైన్ చేసిన వాళ్ళు ఎవరు? SECI, government of AP and 4 discoms. Andhra రాష్ట్రానికి సంబంధించిన డిస్కామ్లు, government of AP and SECI. There is no third party. మళ్ళా అదే పెట్టు.